సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈరోజు దేశవ్యాప్తంగా నేషనల్ సైన్స్ డేని పాటిస్తారు. దీన్నే రాష్ట్రీయ విజ్ఞాన్ దివస్ అని కూడా పిలుస్తారు. ఈరోజు గొప్పతనం ఏంటో తెలుసా అండి మీకు? మన జాతి గర్వించదగిన గొప్ప శాస్త్రవేత్త సివి రామన్ విజ్ఞాన శాస్త్రంలో పరిశోధనలు చేసి ఈ ఫిబ్రవరి 28వ తేదీ 1927 నాడే కాంతి విచ్ఛేదనం ఎలా జరుగుతుందో కనుగొన్నారు. ఆయన కనుగొన్న అంతటి గొప్ప విషయాన్ని రామన్ ఎఫెక్ట్ అంటూ పిలుస్తారు. ఈ పరిశోధనకు గాను 1930లో ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. ఈరోజు మనం కూకట్పల్లి ఆసియా బ్యూటీ కేర్లో ఉన్నామండి. చిన్న పెద్ద అంటూ వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరికి వచ్చే సమస్య చుండ్రు. మరి చుండ్రు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆల్రెడీ చుండ్రు ఉన్న వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుందో ఈరోజు మనం తెలుసుకుందాం. హలో రత్న గారు.
హాయ్ అండి.
అంటే మనకి వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా చుండ్రు వస్తుంది. అసలు చుండ్రు రాకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలండి?
చుండ్రు రాకుండా జాగ్రత్తలు ప్రత్యేకంగా అవసరం లేదండి, కానీ స్కాల్ప్ని ఎప్పుడు క్లియర్గా ఉంచుకోవాలి. తల మీద ఎటువంటి పొల్యూషన్, డర్ట్ ఉండకుండా, అంటే రిపీటెడ్గా మంచిగా హెడ్ బాత్ చేస్తున్నప్పుడు కూడా మంచి మెటీరియల్ యూస్ చేసుకుని మంచి షాంపూస్ అట్లా రెగ్యులర్గా, అంటే ఎక్కువ పొట్టులాగా అయ్యేటువంటి క్యారెక్టర్ ఉన్న వాళ్ళకు రెగ్యులర్గా రోజు హెయిర్ వాష్ చేసుకోవచ్చు.
ఓకే,
అలాగా కాకపోయినా వారానికి 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి.
కనీసం 2 మంత్స్.
యూస్ చేస్తున్న ఎటిలెంట్స్ కూడా చాలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి, డెటాల్ వాటర్తోనూ అట్లా. ఇది మెయింటెనెన్స్, అసలు రాకుండా కాపాడుకోవాలంటే. వచ్చిన తర్వాత తప్పనిసరిగా చుండ్రుకి ట్రీట్మెంట్ తీసుకోవాలి.
చుండ్రు వస్తే ఏంటంటే మెయిన్ ప్రాబ్లం జుట్టు మొత్తం ఊడిపోతుంటుందండి. అసలు దువ్వితే ఇంతంత వచ్చేస్తూ ఉంటుంది.
అవును,
అంటే ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ తీసుకోవడం వలన జుట్టు రాలడం కూడా తగ్గుతుందంటారా?
100% తగ్గుతుంది. చుండ్రుని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, ఏమైందిలే అని. బాగా సివియర్గా హెయిర్ ఫాల్ వచ్చినప్పుడు కేర్ కోసం వస్తారు. సో ముందుగానే నార్మల్ స్థాయిలో ఉన్నాను, విపరీతంగా చుండ్రు ఉన్నాను, ట్రీట్మెంట్ అయితే తప్పనిసరి.
ఓకే
దానివల్ల కొంత టైం పీరియడ్ అయిన తర్వాత ఆ చుండ్రు మొత్తం కుదుళ్ళని తినేసిన తర్వాత ఒక్కసారిగా సివియర్ హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిపోతుంది.
ఓకే,
అప్పుడు ట్రీట్మెంట్ తీసుకోవడము కొంచెం ఖర్చుతో కూడుకున్న పని, శ్రమతో కూడుకున్న పని. సో చుండ్రు ఏ స్థాయిలో ఉన్న ట్రీట్మెంట్ అనేది కంపల్సరీ కాబట్టి ఒక క్వాలిఫైడ్ థెరపిస్ట్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
అంటే స్టార్టింగ్ స్టేజ్లో తీసుకుంటే ఇంకా మంచిది.
చాలా చక్కగా తీసేసుకోవచ్చు, క్లియర్ అయిపోతుంది.
మరి అయితే ఆ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో చూపిస్తారా?
చూద్దామండి.
ఓకే
ఇప్పుడు ఈమెకు చూద్దామండి. బాగా చుండ్రుతోటి ఇప్పుడు ఆల్రెడీ హెయిర్ ఫాల్ కూడా స్టార్ట్ అయ్యే స్టేజ్కి వచ్చింది.
ఓకే,
చుండ్రు అంటే బయటకు కనపడుతున్న చుండ్రు నార్మల్గా ఉన్నా కూడా దాని ఎఫెక్ట్ బాగా ఎక్కువ వచ్చి ఈ ఏరియా అంతా కూడా చుండ్రు బాగా ఫ్లేక్స్ లాగా లేస్తుంది.
అవును, ఇలా అంటుంటే లేస్తుంది. ఓకే
దీన్ని అంటే కూమ్ చేసిన ప్రతిసారి రావడము, బాగా రూట్స్ కూడా బాగా వీక్ అయిన పొజిషన్ ఇప్పుడు ఉన్నది. అంటే ఇంకా ఒక్కసారిగా హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిందంటే దాన్ని కంట్రోల్ చేయడం కష్టం, సివియర్గా వెళ్ళిపోతుంటుంది.
ఓకే,
సో ఇలాంటి స్టేజ్లో కంప్లీట్గా ట్రీట్మెంట్స్ అంటే ఈమెకు ఒక 5 to 6 sittings అవసరం ఉంటుంది.
ఓకే.
సో అంటే సిట్టింగ్స్ వైజ్ 20 రోజులకు ఒకసారి, ఎవ్రీ 20 డేస్కి ఒకసారి డాండ్రఫ్ ట్రీట్మెంట్ తీసుకుంటే అప్పుడప్పుడు మళ్ళీ ప్రోగ్రెస్ అవుతున్న డాండ్రఫ్ కూడా క్లియర్ అయిపోయి కంప్లీట్ ట్రీట్మెంట్ అయిపోతుంది. వెంటనే కూడా అంత రూట్ స్ట్రెంగ్థనింగ్ అనే ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేయొచ్చు.
Okay.
Route strengthening ఇవ్వంగానే చక్కగా హెయిర్ ఫాలో అయ్యేటువంటి హెయిర్ అంతా పికప్ అయ్యి మళ్ళీ రీగ్రోత్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ డాండ్రఫ్ రిమూవల్ ఎట్లా చేద్దామో చూద్దాం.
ఓకే.
ఫస్ట్ జుట్టుని బాగా ట్యాంగిల్స్ లేకుండా, చిక్కు లేకుండా దూకోవాలి. అంటే ఏ ట్రీట్మెంట్ అన్నా చేస్తున్నప్పుడు బాగా చిక్కులు పడితే ఇంకాస్త హెయిర్ అంటే వీక్గా ఉన్న హెయిర్ అంతా పడిపోతుంది.
Okay.
చక్కగా పార్టిషన్ తీసేసి ఇప్పుడు ఒక మెషిన్ థెరపీ ద్వారా మనం ఇక్కడ ఉన్నటువంటి ఫంగస్ని కిల్ చేసేటువంటి ట్రీట్మెంట్ ఇద్దాం. హై Frequency అన్న మిషన్.
Okay.
ఈ మిషన్ తోటి ఇక్కడ ఉన్నటువంటి ఫంగస్ కంట్రోల్ అవడమే కాకుండా లోపల రూట్స్కి కొంత స్టిమ్యులేషన్ వర్క్ వస్తుంది. Stimulation, blood circulation increasing, root stimulation అంటే మనం ఏ మెటీరియల్ అయితే రూట్ స్ట్రెంగ్థనింగ్కి ఇస్తున్నామో దాన్ని బాగా అబ్జర్వ్ చేసేటువంటి క్యారెక్టర్ని బిల్డప్ చేస్తాం అన్నమాట.
Okay.
So ఇప్పుడు హెచ్ఎఫ్ ఇస్తామండి ఒక 5 to 7 minutes. ఇప్పుడు 7 minutes మనము హెచ్ఎఫ్ ఇచ్చామండి, హై ఫ్రీక్వెన్సీ ట్రీట్మెంట్ ఇచ్చేసాము. కంప్లీట్ అయిన తర్వాత దీనికి కావాల్సినటువంటి అంటే మందు, అదొక రకమైన డాండ్రఫ్ని కిల్ చేసేటువంటి మెడిసిన్ మనం ఇప్పుడు అప్లై చేద్దాం.
Okay.
Scalp కుదుళ్ళకి మొత్తం అంతా కూడా ఆ మందు అప్లై చేసేస్తాం. ఇప్పుడు హెయిర్కి అవసరం లేదు, హెయిర్కి అదే క్లియర్ అయిపోతుంది.
ఓకే, అంటే హెయిర్కి అవసరం లేదు. ఓకే, ఒక్క మాడుకు మాత్రమే పెట్టుకోవాలి. ఓకే.
ఇప్పుడు కంప్లీట్గా స్కాల్ప్కి అంతా కూడా ఈ మెడిసిన్ అప్లై చేస్తామన్నమాట.
ఓకే.
అప్లై చేసిన తర్వాత ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 5 minutes ఉంచేసి దాని తర్వాత పైన ఒక మిక్స్డ్ ఆయిల్ తీసేసుకొని మసాజ్ ఇచ్చేద్దాం.
ఓకే.
అంతేనా, మసాజ్ చేసేసేయాలి.
ఓకే, మొత్తం కూడా మసాజ్ చేస్తాం.
ఇప్పుడు కంప్లీట్గా ఆయిల్ అప్లై చేసేసాము. ఒక 5 minutes, 5 to 10 7 minutes చిన్న మైల్డ్ మసాజ్ ఇవ్వాలి. అంటే విగరస్గా కాకుండా చేత్తోటి మసాజ్ ఇవ్వాలి.
ఓకే, అంటే చేత్తో. ఓకే, ఇప్పుడు మరి మసాజ్ చేయడం స్టార్ట్ చేసి మనం 5 minutes అయిపోయింది కదా, మరి నెక్స్ట్ ఏం చేయాలండి?
నెక్స్ట్ ఇది అయిన తర్వాత స్టీమ్ పెట్టేద్దాం.
స్టీమ్. ఓకే, స్టీమ్ పెట్టేద్దాం అయితే ఇప్పుడు. ఓకే.
ఎంతసేపు ఉంచాలండి స్టీమ్?
ఒక 5 minutes చాలు.
5 minutes. Okay
ఇప్పుడు మనం పెట్టి కూడా 5 minutes అయింది.
ఓకే, తీసేద్దామా మేడం?
ఇంకా మనం స్టీమ్ తీసేద్దాం.
ఈ ట్రీట్మెంట్ తీసుకోవడం వలన ఇప్పుడు డాండ్రఫ్ మాత్రమే కాకుండా హెయిర్ ఊడవడం కూడా ఆగిపోతుందంట.
హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అవుతుంది. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే హెయిర్ రీగ్రోత్కి చేసే ట్రీట్మెంట్ని డాండ్రఫ్ రిమూవల్తో కలిపి చేయకూడదు.
ఓకే ఓకే
రెండు కూడా డాండ్రఫ్ తర్వాత హెయిర్ ఫాల్ ఉన్న టైంలో డాండ్రఫ్ రిమూవల్ చేయాలి, హెయిర్ గ్రోత్ కూడా మనం ట్రీట్మెంట్ అయితే ఒకేసారి ప్లాన్ చేయాలి. కానీ ఇది 3-4 సిట్టింగ్స్ కంప్లీట్గా డాండ్రఫ్ క్లియర్ అయిన తర్వాత రీగ్రోత్ మెథడ్ని మనం యూస్ చేయాలి.
ఓకే ఓకే, అంటే
అంటే మంచిగా ప్రోటీన్ ప్యాక్స్ నుంచి కంప్లీట్గా హెయిర్ రీగ్రోత్ మెటీరియల్ వాడడం అన్నది, అంటే ఇప్పుడు ఈ డాండ్రఫ్ రిమూవల్ తోటి అది కూడా పెట్టామనుకోండి, అది ప్రోటీన్ కంప్లీట్గా ప్రోటీన్ అండ్ హెయిర్ స్ట్రెంగ్త్, ఆ హెయిర్ స్ట్రెంగ్త్ ఈ ఫంగస్ కూడా తీసుకుని ఇది డెవలప్ అవుతూ వస్తుంది. అంటే ఫంగస్ పూర్తి స్థాయిలో క్లియర్ కాదనమాట.
ఓకే,
సో ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు డాండ్రఫ్ డిజార్డర్ని రిమూవ్ చేస్తున్నప్పుడు కంప్లీట్గా డిజార్డర్ రిమూవల్ ట్రీట్మెంట్స్ ఇచ్చేసిన తర్వాత 1 or 2 sittings 3 sittings సివియారిటీని బట్టి అవి కంప్లీట్ అయిన తర్వాత ప్రోటీన్ ప్యాక్స్ అన్ని కూడా అప్లై చేసి రీగ్రోత్ కూడా మనం ట్రై చేయవచ్చు.
అంటే డాండ్రఫ్ ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఆ ట్రీట్మెంట్ కంటిన్యూ చేయాలి.
ఆ సిట్టింగ్స్ మనం కంటిన్యూ చేయాలి. కేవలం డాండ్రఫ్ని రిమూవ్ చేసినంత మాత్రాన హెయిర్ ఫాల్ పూర్తిగా కంట్రోల్ కాదు, పూర్తిగా రీగ్రోత్ వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ట్రీట్మెంట్ ప్లానింగ్లో రెండు కూడా మ్యూచువల్ ఉండాలి అవి. కాకపోతే ఈ సిట్టింగ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ పొజిషన్లో ఉన్నప్పుడు ఎటువంటి ప్రోటీన్స్ కానీ ఏం కానీ అప్లై చేయకూడదు అనమాట.
ఓకే
క్లియర్గా మెడిసిన్ అప్లై చేయడం, మసాజ్ థెరపీ ఇవ్వడం, క్లీన్ చేసేయడం, అలాగే మెయింటెనెన్స్కి ఒక డాండ్రఫ్ షాంపూని యూస్ చేయాలి.
ఓకే, ఇప్పుడు స్టీమ్ పెట్టడం అయిపోయింది కదా, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటండి?
ఇప్పుడు మనం క్లియర్గా ఏమైతే అప్లై చేసినామో అవంతా కూడా వెళ్ళిపోయేటట్టుగా క్లీన్గా షాంపూయింగ్ చేసి హెయిర్ వాష్ చేస్తాం.
హెయిర్ వాష్ చేయాలి. నెక్స్ట్ అంతే, కంప్లీట్ అయిపోయినట్టేనా?
నెక్స్ట్ ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోతుంది.
ఓకే అండి.
ఇప్పుడు హెయిర్ వాష్ చేద్దాం. అనుష,
ఓకే మేడం, హెయిర్ వాష్ కూడా అయిపోయింది కదా. మా సకులందరి కోసం డాండ్రఫ్కి అలాగే జుట్టు ఊడిపోకుండా మంచి ట్రీట్మెంట్ చూపించారు. Thank you very much అండి.
Welcome Anusha.
చూసారు కదా సకులు, చుండ్రు వలన హెయిర్ కూడా ఊడిపోతూ ఉంటుంది. మనం ట్రీట్మెంట్ తీసుకోవడం మాత్రమే కాదు, తర్వాత కూడా దాన్ని అలానే మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. మరో అందమైన సెగ్మెంట్తో మళ్ళీ కలుద్దాం. Till then, bye.